Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకి ఒక NUDA approved layouts లో ఫైవ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చేసానండి. సో ఐదు వచ్చి సేమ్ సైజెస్ అండి. సో మనకి సైజెస్ కానీ చూసుకుంటే యాభై ఐదుకు ముప్పై అండి. మొత్తం వచ్చి ఇరవై మూడు అంకణాలండి. సో ఐదు హౌసెస్ సేమ్ సైజెస్ అండి. సో మెయిన్ హౌసెస్ చూడండి. సో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. లోపల ఇంటీరియర్ డిజైన్ మాత్రం హైలైట్, చాలా బాగా కుదిరింది. అండ్ మెయిన్ ఏంటంటే ఈ హౌస్ గురించి ఈ హౌసెస్ గురించి చెప్పాలంటే ఈ హౌసెస్ అనేది మనకి NUDA approved layout లో ఉన్నాయండి. అండ్ ఈ లేఅవుట్ మెయిన్ ప్రత్యేకత ఏంటంటే వాటర్ అండి, స్వీట్ వాటర్ చాలా స్వీట్గా ఉంటాయి. సో మనకి నెల్లూరులో కల్లా చాలా స్వీట్గా ఉంటాయి. ఫస్ట్ మనకి సిరి గార్డెన్స్లో మనకి స్వీట్ వాటర్ ఫస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఈ లేఅవుట్కి అయితే చాలా మంచి స్వీట్ వాటర్ అండి. ఎక్కడ కూడా చిన్న దగ్గర కూడా సాల్ట్ అనేది సాల్ట్ వాటర్ కూడా టచ్ అవ్వదు, చాలా స్వీట్గా ఉంటుంది ఈ లేఅవుట్లో మొత్తం. అండ్ ఈ హౌస్ చూడండి, మనకి ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగా కుదిరిందండి. సో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. లోపల మొత్తం మనకి ఏంటంటే సిఎన్సి కటింగ్తో చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ పార్టీషన్ కూడా చూడండి, మనకేంటంటే కొంచెం ఫ్లవర్ డెకరేషన్ టైపు చాలా బాగా కుదిరింది. అండ్ మెయిన్ పూజ గది కూడా చూడండి, పూజ గదికి ఏంటంటే నార్మల్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో వీళ్ళైతే కొంచెం కొంచెం స్పెషల్గా ఏంటంటే మనకి గ్లాసెస్ టైపు డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ కిచెన్ కూడా చూడండి, కిచెన్ కూడా మనకి మంచి స్పేసెస్గా వచ్చిందండి. సో ఇక్కడ మొత్తం చూడండి, వాళ్ళకి అక్రిలిక్ షీట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మెయిన్ టైల్స్ కూడా చూడండి, టైల్స్ కూడా మంచి గ్లాస్ ఫినిషింగ్తో చాలా బాగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మెటీరియల్ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. సో అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి విండోస్ కూడా గ్రానైట్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ కూడా చూస్తే మనకి టీవీ కబోర్డ్ అండి, చాలా బాగా కుదిరింది. మనకి fifty five easy fifty five inches T V అయితే ఈజీగానే పడుతుంది, ఈజీగానే సెట్ అయ్యడానికి సెట్ చేస్తున్నారండి. ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి మొత్తం ఫాల్ సీలింగ్ మొత్తం వచ్చిందండి. ఇంటీరియర్ డిజైన్ కూడా వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా మనకి జిప్సమ్ సీలింగ్ తో చాలా బాగా చేస్తున్నారండి. సో మెటీరియల్ విషయంలో మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలము. అండ్ చూడండి హౌస్ చూడండి, కొందరైతే వాష్రూమ్ లో టైల్స్ అనేది ఒక సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్స్ వేస్తారు. సో వీళ్ళు మాత్రం మొత్తం టైల్స్ వచ్చి పై వరకు అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి వాష్రూమ్స్ లో కూడా. సో అండ్ ఈ హౌస్ ప్రైస్ మాత్రం మనకి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఈ లేఅవుట్లో NUDA approved layout అండి. సో ఇక్కడ మంచి అంకణం కూడా చాలా మంచి కాస్ట్ ఉంటుందండి. సో ఎవరికైనా కానీ ఈ హౌస్ గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మా phone number nine four nine two three two seven zero eight five ఈ నెంబర్ కానీ కాల్ చేస్తే మేము మరిన్ని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. సో ఇది వచ్చి మనకి కిచెన్, ఇది వచ్చి మనకి సారీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సారీ అండి, కొన్ని దగ్గరలో ఏంటంటే బ్లర్గా కనిపిస్తుంది వీడియో తీసేటప్పుడు, క్షమించాలి. సో ఇది వచ్చి మనకి కిచెన్, సారీ అండి, మా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చి మంచి స్పేసెస్గానే వచ్చిందండి. సో మనకేంటంటే ఈ ఉన్నాయి కదండి, సో వీటి వెనకాలైతే మనకి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో మెయిన్ వాష్రూమ్ కూడా ఏంటంటే వీళ్ళు ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇంటీరియర్ లాగా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
సో చూడండి, సో లోపల వచ్చి మనకి వాష్రూమ్ అండి. సో మనకి ఏంటంటే ఒక ఇంటీరియర్ డిజైన్ లాగా ఒక డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ హౌసెస్ అయితే మనకి మొత్తం ఫైవ్ హౌసెస్ అయితే సేల్కున్నాయండి. సో మొత్తం ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం మా Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you friends.